మన జీవితాన్ని శక్తివంతం చేసే పద్నాలుగు ముఖ్యమైన అలవాట్లు ఇవే. జాగ్రత్తగా వింటే మీకు కూడా అర్థమవుతుంది. ఒక చిన్న గ్రామంలో రాజు అని ఒక చిన్న యువకుడు కూడా ఉండేవాడు. ఇక అతనికి జీవితంలో పెద్దగా లక్ష్యాలు లేకుండా తన రోజుని సాధారణంగా మామూలుగా ఎలా గడపాలో అలానే గడుపుతూ ఉండేవాడు. ఇక గ్రామంలోని ప్రజలకి అతనితో పెద్దగా సంబంధం అనేది ఉండేది కాదు. ఎందుకంటే అతని అలవాట్లు సాధారణంగా తక్కువ స్థాయి జీవనానికి పరిమితమై ఉండేవి. ఒకరోజు రాజు తన తమ్ముడితో గొడవ పడ్డాడు. తీవ్రంగా మనస్తాపం చెందాడు కూడా. ఇక అతనికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇక ఆ సమయంలోనే ఆ ఊరిలో ఒక గురువు గారిని కలుసుకొని తన పూర్తి బాధను చెప్పుకున్నారు. ఇక గురువు తన చిరునవ్వుతో రాజుని శాంతింపజేశాడు. రాజు, నీకు నీ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ సమాజంలో గౌరవం, విలువ పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని అలవాట్లు నేర్చుకోవాలి. నీ జీవితాన్ని మార్చడానికి ఇవి నీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక రాజు ఆసక్తిగా అడిగాడు, గురువుగారు, అవి ఏంటో నాకు తెలియజేయండి. మీరు మీ జీవితంలో ఈ పద్నాలుగు అలవాట్లను ఆచరిస్తే జీవితం పట్ల సానుకూల దృక్పథం అనేది కలుగుతుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన విజయాలను సాధించడానికి మార్గం అనేది సులువవుతుంది. ఇక ఈ అలవాట్లను పాటించడం వల్ల అందరిలా కాకుండా మీకంటూ ఒక మంచి గుర్తింపునైతే పొందగలరు. నేను ఈరోజు మీకు ఈ పద్నాలుగు అలవాట్లను తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది పరిశుభ్రత. అశుభ్రంగా ఉండే వ్యక్తిని ఎప్పుడూ ఎవ్వరూ కూడా అస్సలు గౌరవించరు. ఎవరైతే శుభ్రంగా ఉండి శారీరకంగా బలంగా ఉంటారో వారిని అందరూ కూడా ఆకర్షిస్తారు కూడా. అందుకే సమయానికి స్నానం చేసి అందమైన బట్టలు వేసుకొని ఎప్పుడూ కూడా అందరికీ చిరునవ్వుతో కనిపిస్తూ ఉండాలి. అలా కాకుండా ఏడుస్తూ ఉంటే ఎవ్వరూ నీ దగ్గరికి రారు. ఎంతటి వివేకవంతుడైనా పరిశుభ్రంగా లేకపోతే అతన్ని ఎవ్వరూ గౌరవించరు. అసలు అతని దగ్గరికి కూడా ఒక్కరి కూడా వెళ్ళరు. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు పరిశుభ్రంగానే ఉండాలి. అప్పుడే కదా నలుగురు మిమ్మల్ని చూసి గౌరవిస్తారు, మీతో పాటుగా నడుస్తారు. ఇక రెండవ విషయం, ఎవరు ఎప్పుడు ఎవరికి కూడా భయపడకూడదు. సమాజంలో మన విలువల్ని పెంచుకోవాలి అంటే ముందు మనం భయపడ్డం మానేయాలి. అవును, ఎప్పుడు దేనికి కూడా భయపడవద్దు. అంటే దాని అర్థం గొడవలు పడమని కాదు. అస్సలు చిన్న చిన్న విషయాలకి భయపడవద్దు అంటే నువ్వు ఏ తప్పు చేయలేదు అంటే ఎదుటివాడు ఎంత బలవంతుడైనా సరే నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు, భయపడకు. అలానే మన భవిష్యత్తు గురించి తలుచుకొని తలుచుకొని భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు, పోయేదేముంది చెప్పు. భయం తొలగించి విజయాన్ని నువ్వు అందుకోగలవు. ఇక మూడవది, పిలవగానే ఎవరైనా పిలిచిన వెంటనే వెళ్ళకూడదు. ప్రతిసారి కూడా పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి అస్సలు వెళ్ళకూడదు. ఇలా వెళ్ళడం వల్ల చులకనైపోతారు.
మనం ఒకరి వద్దకు పదే పదే పిలిచిన వెంటనే వెళ్ళిపోతే విలువ తగ్గిపోతుంది. ఇతనికి ఏ పని బాట లేదు, పిలవగానే వచ్చేస్తాడు అని చిన్న చూపు చూస్తారు. అలా వెళ్తే అక్కడ మనకి విలువేముంటుంది చెప్పు? అందరూ తక్కువ చేసి చూస్తారు అని గుర్తుపెట్టుకో. అందుకే ఎంత దగ్గర వ్యక్తి అయినా సరే పిలిచిన వెంటనే వెళ్తే అక్కడ నీకు విలువ ఉండదు అని గుర్తుపెట్టుకో. ఇక నాలుగవది, ఒక మాట మీద నిలబడడం. నువ్వు ఏదైతే ఒక మాటను చెబుతావో దాన్ని ఖచ్చితంగా చేసి చూపించాలి. ఇచ్చిన మాటని ఎప్పుడూ కూడా తప్పకూడదు. ఒక్కసారి అందరి ముందు నేను ఈ పని చేస్తాను అని నువ్వు ఒప్పుకుంటే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి చూపించాలి. అలా చేసిన వారిని అతని మాటకే జనం విలువ ఇస్తారు అని తెలుసుకో. అప్పుడే అందరూ కూడా నిన్ను పూర్తిగా నమ్ముతారు. నువ్వు ఏం చెప్పినా సరే అది నిజమే అనుకుంటారు. కాబట్టి నువ్వు చెప్పిన పని ఖచ్చితంగా చేసి తీరాలి. ఇక ఐదవది, సామాజిక కార్యక్రమాలు. మన ఊరిలో ఏదైనా సామాజిక కార్యక్రమాలు జరిగితే అందులో ఖచ్చితంగా పాలు పంచుకోవడం. ఇలా చేసే తీరాలి. అప్పుడే కదా అందరి దృష్టి మనపైన పడుతుంది. మనం ఊరి కోసం చేసే మంచి పనులు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తాయి. ఊరిలో మంచి పేరు వస్తుంది. అందుకే ఊరిలో ఉన్న వారందరికీ సాయం చేస్తూ మంచి మంచి పనులను కూడా నువ్వు చేస్తూ ఉండాలి. ఇక ఆరవది, ధైర్యంగా సమాధానం చెప్పడం. ఈ రోజుల్లో బలహీనమైన వ్యక్తులను మాటలతోనే బాధ పెడుతూ అణిచివేసే ప్రయత్నం అందరూ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం వారికి భయపడి లొంగిపోతే ఇలా ప్రతిసారి కూడా మనల్ని మాటలతో బాధ పెడుతూనే ఉంటారు అని మర్చిపోకు. వారిని చూసి మిగతా వారు కూడా మనకి ఏమాత్రం కూడా విలువ ఇవ్వరు. అలాంటివి మీకు జరిగితే మాత్రం ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా గట్టిగా సమాధానం ఇవ్వాలి అని తెలుసుకో. లేదంటే తరువాత మీరే బాధపడాల్సి వస్తుంది. ఇక ఏడవది, మీ సమయాన్ని మీరు సరిగ్గా వాడుకోవడం. మనకి అందరిలో ఒక మంచిగా గుర్తింపు అనేది రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం మన సమయాన్ని వాడుకోవాలి. ముందుగా మనకు లభించిన సమయాన్ని ఎప్పుడూ కూడా కొద్దిగా కూడా వృధా చేసుకోవద్దు. మనలో చాలామంది అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ తమకు లభించిన విలువైన కాలాన్ని పూర్తిగా వృధా చేసుకుంటూ ఉంటారు. అలా సమయానికి విలువ ఇవ్వని వారు ఎప్పుడూ కూడా జీవితంలో అస్సలు ఎదగలేరు అని తెలుసుకో. ఇక ఎనిమిదవది, ఏదైనా ఒక పనిలో ఉన్నతిని సాధించాలి. నువ్వు ఎంత బుద్ధిమంతుడివి, ఎంత తెలివైన వాడివి అయినా సరే నువ్వు దేనిని కూడా సాధించకపోతే ఎవ్వరూ నిన్ను గుర్తించరు కాదు కదా, పట్టించుకోరు కూడా. అందుకే నీవు తెలివితేటలతో ఏదో ఒక రంగంలో నీ ప్రతిభను చూపించి గెలవాలి, గెలిచి చూపించాలి. అలా గెలిచిన వారినే సమాజం గుర్తిస్తుంది, విలువని కూడా ఇస్తుంది.
ఇక తొమ్మిదవది, నీలో ఉన్న గొప్ప ఆలోచనలను ఎదుటివారితో నువ్వు పంచుకోగలగాలి. అలా చెప్తేనే కదా వారికి మీ గురించి, మీ గొప్ప ఆలోచనల గురించి అసలు ఏంటి అనేది వారికి పూర్తిగా అర్థమవుతుంది. అందుకే గొప్ప గొప్ప ఆలోచనలు మీలో ఉంటే దాన్ని మీ లోపలే శాశ్వతంగా ఉంచుకోకుండా ఎదుటి వారికి దాని గురించి స్పష్టంగా తెలియచేయండి. ఇక పదవది, సంపాదించిన ధనాన్ని కొద్దిగా ఖర్చు పెట్టాలి. ఈ కాలంలో ధనం ఉంటేనే ముందుగా అందరూ నిన్ను మర్యాదిస్తారు. ధనం సంపాదించి పూర్తిగా దాచుకోకుండా ఉన్న దాంట్లో విలాసవంతంగా జీవించాలి. మీ వద్ద చాలా ధనం ఉన్నా దాన్ని ఖర్చు చేయకపోతే మిమ్మల్ని పిసినారిలా భావించి మీకు ఎవ్వరూ విలువ ఇవ్వరు. అవును కదా? అలానే విచ్చలవిడిగా ఖర్చు పెట్టి నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా చేసుకుంటే అస్సలు ఎవ్వరూ నీ వద్దకు రారు అని తెలుసుకో. ఏదైనా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక పదకొండవది, మహిళలను గౌరవించాలి. సమాజంలో మహిళలకి గొప్ప విశిష్టమైన స్థానం అనేది ఉంది కదా. ఎప్పుడూ మహిళలను అవమానించకూడదు, వారిని దూషించడం అస్సలు చేయకూడదు. ఇది పొరపాటు. మహిళలకు మర్యాదనివ్వని వారిని సమాజంలో ఎప్పుడు ఎవ్వరూ కూడా అస్సలు గౌరవించరు. ఒక్కసారి మహిళలు మనం మంచి వాళ్ళమని నమ్మితే చాలా తొందరగా చాలామందికి ఆ విషయాన్ని చేర్చేస్తారు. ఇక పన్నెండవది, మనలో ఉన్న లోపాలను పొరపాటున కూడా ఎదుటివారికి చెప్పకూడదు. ఆ లోపాలను ఎదుటివారికి చెబితే చులకనైపోతారు. ఒక దృఢమైన సంకల్ప బలం కలిగిన వ్యక్తి తన లోపాలను, దుఃఖాలను ఎవ్వరికీ కూడా అస్సలు చెప్పడు. ఒంటరిగానే దాన్ని ఎదుర్కొంటాడు. తన సుఖాలను, సంతోషాలను మాత్రమే ఎదుటివారికి చెబుతాడు. దుఃఖాలను అస్సలు చెప్పడు, ఎంత కష్టమైనా సరే. ఇక పదమూడవది, కొత్త ఆలోచనలతో ఒక మంచి పని చేయాలి. సాధారణంగా అందరూ ఒకే రకమైన పనులు చేస్తూనే ఉంటారు, సహజమే. కానీ మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలంటే అందరూ చేసే పనులే కాకుండా కొత్త ఆలోచనలతో అందరికీ ఉపయోగపడేలా నువ్వు ఒక గొప్ప పని చేయాలి. చివరిగా పద్నాలుగవది, అందరితో ప్రేమగా ఉండాలి. అందరినీ ప్రేమతో పలకరించే వారికే గౌరవం, ప్రేమ లభిస్తుంది. మనం ఒకరి నుండి గౌరవం పొందాలి అంటే మనం కూడా ఎదుటి వారిని గౌరవించే గుణం కలిగి ఉండాలి. మనం అందరినీ గౌరవిస్తేనే కదా మనల్ని వారు కూడా గౌరవిస్తారు. సో విన్నారు కదా, ఈ పద్నాలుగు విషయాలు మీ జీవితంలో ఆచరిస్తే ఖచ్చితంగా మీకు సమాజంలో గౌరవం, విలువలు అన్నీ కూడా లభిస్తాయి. జీవితం సంతోషంగా ఉంటుంది. గురువుగారు ఈ విధంగా ఈ పద్నాలుగు విషయాలను రాజుకి చెప్పాడు. ఇక రాజు ఆచరించి తన జీవితం అనేది చాలా సంతోషంతో ఆనందంగా గడిపాడు. అలానే మనం కూడా ఆచరిస్తే మన జీవితం అనేది కూడా చాలా సంతోషంగా అలానే శక్తివంతంగా ఉంటుంది. సో అర్థమైంది కదండి. Thanks for watching friends.